ఈరోజు ఇందిరా భవన్లో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి వచ్చే విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్దలు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు జగిత్యాల పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా ఎన్నికకు సహకరించినటువంటి మున్సిపల్ చైర్మన్లు గీతారూష్ణ గారికి మరియు విజయలక్ష్మీ దేవేందర్ రెడ్డి గారికి మరియు ఇద్దరు జీవనన్న గారికి మరియు మా అధ్యక్షులు మోహనన్న గారికి బండశంకరన్న గారికి నా తోటి కౌన్సిలర్లకు మరియు మిగతా ఎన్ఎస్యూ మా బృందానికి మరియు యూత్ కాంగ్రెస్ సభ్యులకు కూడా నా యొక్క చిన్నవారికి నమస్కారాలు పెద్దవారికి పాదాభినందనలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు ఏంటి మనకు జగిత్యాల పట్టణంలో మొన్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురైనటువంటి భోగ సావణి గారు రోజు ప్రతిసారి ఎప్పుడూ అవాకు చవాకులు మాట్లాడుతూ ప్రెస్ పెట్టడం జరుగుతుంది అమ్మ ముఖ్యంగా నువ్వు మొన్న మొన్నటి ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పెద్దలు జీవనన్న గారిని ఏమని మాట్లాడుతున్నావు ఒక ఒక పదవి ఉండగా రెడ్డి గారికి మళ్ళీ ఇంకో పదవి కోసం పోటీ చేస్తున్నారు అని మాట్లాడడం జరిగింది ఇప్పుడు నేను అడుగుతున్నాను ఏమని నువ్వు కూడా మున్సిపల్ చైర్పర్సన్గా జగిత్యాల పట్టణ ప్రజలందరూ మున్సిపల్ కౌన్సిలర్లు కలిసి నిన్ను ఐదేళ్ళు సేవ చేస్తావు మన మున్సిపల్ అధ్యక్షాలుగా ఉండి సేవ చేస్తావని నేను ఎన్నుకుంటే నువ్వు కనీసం పట్టుమని మూడేళ్ళు కూడా ఉండకుండా అధికార ధనదాహంతో నాకంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యేను అవుతా అన్న ఉద్దేశంతో దానికి పార్టీకి అప్పుడు ఏం చేసావు ఉన్న సంజయ్ మాట ముందు సంజయ్ మాట తర్వాత సంజయ్ మాట మధ్యలో సంజయ్ అన్న సంజయ్ అన్న ఎత్తుకొని దించేసి దానికి అప్పుడు ఉన్నప్పుడు మన అరవింద్ అన్నను ఏమని మాట్లాడావు ఇతను ఇతను కూడా ఇతను ఎప్పుడు వచ్చాడు ఏంటి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఈ వీడియో చూడండి కావాలని పెద్దల ఇస్తామని గద్దెనెక్కిన ఎంపీ జగిత్యాల మొహం కూడా చూడని ఎంపీ ధర్మపురి అరవింద్ గారు అసలు గల్లీలో ఒక పేరన తెలుసా అసలు జగిత్యాల పట్టణంలో ఎన్ని వాళ్ళున్నాయో తెలుసు ఒక గల్లి పేరని చెప్పగలుగుతారా అదే మా గౌరవ కవితక్క గారు ప్రతి గల్లీ గల్లీ కూడా తిరిగారు మొత్తం జల్లడ పెట్టారు ప్రతి ఒక్క వ్యక్తి పేరు కూడా గుర్తుంచుకొని పలకరించినటువంటి వ్యక్తి తను మరి మీకు ఒకటైనా తెలుసా అసలు ఒకటైనా పట్టించుకున్నాను ఒక్క అప్పుడు ఏమని చెప్పావు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సంజయ్ జైకొట్టి చేకొట్టి అరవింద్ అని మాట్లాడావు ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీలకు వచ్చి సంజయ్ అన్న అరవిందన్న చేయకొట్టి మళ్ళీ అట్లా చేయబడుతున్నావు అధికార ధనహ దాహం ఎవరికి ఉంది ముఖ్యంగా ఎవరికి ఉంది ఎవరిని ప్రశ్నిస్తున్నాను నేను ఏంటి రెడ్డి గారిని అనేంత హక్కు నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీ యొక్క కుటుంబమే ఏంటి పార్టీలు మారే కుటుంబం నీకు ఫస్ట్ మొదటిసారిగా ఏం చేశావు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండే తర్వాత టీడీపీకి వచ్చారు తర్వాత టీఆర్ఎస్కి వచ్చారు తర్వాత ఇప్పుడు బీజేపీకి వెళ్ళారు ఊసరవెల్లిలాగా మార్చేది మీరు జీవన్ రెడ్డి గారు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని ఉండి అప్పుడు రెండు వేల పద్నాలుగు పార్టీ మారే ఉంటే ఇప్పటికి రెండు సార్లు మంత్రి అయ్యేవారు ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు ఏమని అధికార దాహం అధికార దాహం అంటున్నావు మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మొన్న కోర్టుల నుండి అరవింద్ గారు ఏ విధంగా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు అతనికి అతనికి లేదా పదవి దయచేసి ఇప్పుడు నువ్వు ఏ విధంగా చేరినావు అందులో నుండి బీజేపీ పార్టీలకు వచ్చి బీజేపీ పార్టీలో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి వారి యొక్క ప్రాణాలు త్యాగాలు చేసే చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు వాళ్ళు ఒక చీమల పుట్టలాగా వాళ్ళు పెట్టుకున్న చీమల పుట్టలాగా పాములో దూరిన పాములను దూరి వాళ్ళ దాంట్లో చిచ్చు పెడుతున్నావు అందులో టీఆర్ఎస్ పార్టీలో ఉండగా చేసావు ఇల్లు ఇప్పుడు ఇళ్ళకొచ్చి ఇందులో చేస్తున్నావు అయినా నీ అధికార దాహం తీరతలేదు ఇప్పుడు కూడా అయ్యా అరవింద్ గారు దయచేసి మీకు ఒకటే చెప్తున్నాము ఈమె యొక్క మాటలు నమ్మి ఈమె ఈమె యొక్క నటన ఈమె యొక్క మాటలు నమ్మి జగిత్యాల ప్రజలే ఈమెకు మహానటి నటి అని బిరుది ఇవ్వడం జరిగింది ఇట్లాంటి ఆమెను మీరు కనుక అలాగే నమ్మినట్లయితే ఉంటే మీ ఎంపీ టికెట్ కూడా ఈమె కావాలని మీకిందికే నీరు తెస్తుంది ధర దయచేసి జాగ్రత్తగా గమనించగలరు ఈమెను బిజెపి పార్టీ యొక్క సభ్యులు కూడా గమనించగలరు కేవలం జగిత్యాల పట్టణంలోనే మీ బీజేపీ కార్యకర్తలే అరవిందర్ దిష్టికొమ్మ దహనం చేయడానికి కారణం నువ్వు కాదా ఎటువంటి ఇటు అన్నీ ప్రతి ఒక్క దానికి కారణం నువ్వయ్యి దీన్ని రెడ్డి గారి మీదకి మరుస్తున్నావు ఎందుకంటే నీ బండారం ఎక్కడ భయపడ బయటపడుతుందన్న ఉద్దేశంతోనే జీవన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు అసలు జీవన్ రెడ్డి గారి ఖాళీ గోటి కూడా నువ్వు తగవు ఎందుకంటే ఒక మహిళవు అని ఊరుకోవడం జరుగుతుంది ఇక నుంచి మహిళ మహిళా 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 మహిళల తరపున మేము ప్రశ్నిస్తున్నాము నువ్వు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అని కొంగు చాచి అడుక్కున్నావు ఓట్ల నటనతోని అమ్మ నువ్వు కావాల్సింది దీనికి రాజకీయం కాదు నువ్వు సినీ ఫీల్డ్లోకి వెళ్తే ఇప్పటికీ మహానటి కాదు ఎన్నో అవార్డులు తీసుకుంటా నువ్వు నువ్వు దానికి తగ్గుతావు దీనికి రాజకీయానికి పనికిరావు నువ్వు ఒకటే కోరుతున్నాము నువ్వు ఏదైనా ఉండేది ఉంటే రాజ్యాంగంలో పోటీ చేసే హక్కు ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఆ విధంగా నువ్వు మాట్లాడి నువ్వు ఏం అభివృద్ధి చేసినావు నువ్వు చైర్మన్ ఏం అభివృద్ధి చేసినావు ఈ బీజేపీ పార్టీ నుండి ఏం అభివృద్ధి చేసినావు దాని మీద మాట్లాడు ఎంతసేపు జీవన్రెడ్డి గారికి పదవి కావాలి పదవి కావాలి నీకు కాదా పదవి నీకు పట్టుమని ఇరవై ఎన్ని లేవు ముప్పై ఎన్ని లేవు నీకే అధికారం దాహమంటున్నావు అవును ఎస్ సార్ ఏమంటారు జీవన్ రెడ్డి గారిని వాళ్ళ అధి వాళ్ళ అధిష్టానం ఖచ్చితంగా పోటీ చేయమన్నది చేయమన్నది కాబట్టి చేస్తున్నాడు నువ్వు ఏ ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పదవులు కావాలి నువ్వు వెళ్తున్నావు కానీ జీవన్రెడ్డి గారు అలా వెళ్ళటం లేదు ఉన్న పార్టీలోనే అధిక వారి యొక్క మన అధిష్టానం ఏ విధంగా చెప్తే దానికి అనుగుణంగా నిలబడం జరుగుతుంది ఒకటి రాముడు రాజ రాముడు అడవులున్నాక రాజే ధర్మరాజు జూదంలో ఓడిపోయినా రాజే పదవి ముఖ్యం కాదు వ్యక్తిత్వం ముఖ్యం అలాంటి వారు జీవన్ రెడ్డి అంటే పదవి లేకపోయినా కానీ ఎవరికైనా సహాయం చేస్తాడు కాబట్టి అతన్ని ఎన్నుకోవడం పదవి ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజలనే ఉంటున్నాడు కానీ నువ్వు మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు ఎంతో హామీలు ఇచ్చినావు జగిత్యాల గడ్డ మీద నిన్ను దాటి రావాలట మరి ఎంతమంది మంది వచ్చింది దగ్గరికి ఎంతమంది అన్నారు ఆ రోజు ఏమని మాట్లాడావు నువ్వు ఎన్నికల్లో వీళ్ళిద్దరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు బ్రతకనేయారట నువ్వు ఏమన్నా నీ అభివృద్ధి చేస్తా నీ చేస్తున్నా అని చెప్పి నువ్వు ఓటు అడుగు ఆ విధంగా నైతికంగా నీకు హక్కు ఉంటుంది వాళ్ళు బెదిరిస్తున్నారు వాళ్ళు చంపుతారు అది కాదు ఓట్లాడుకునే విధానం ఇక్కడైనా మహిళ జీవన్ రెడ్డి సార్ జోలికి వస్తే ఊరుకునే లేదు ఇంకొకటి ఎంతసేపు జీవన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి అంటున్నారు కాకపోతే నీ మాటల వల్ల నేను ప్రధానమంత్రిని కూడా విమర్శించాల్సి వస్తుంది మన ఇప్పుడు దేశ ప్రధాని ఉన్నారు ఇప్పటికీ మూడోసారి ప్రధాని కావాలంటున్నారు మరి దేశ ప్రధానికి జీవన్రెడ్డి సార్ కంటే ఐదేళ్ళు ఎక్కువ ఉంటాయి చూసుకోండి మీరు గూగుల్లో కొట్టే సంవత్సరం ఏదితో సహా వస్తుంది మీరు అతన్ని మన అర్హుడైనప్పుడు జీవన్రెడ్డి గారు ఎంపీకి ఎందుకు అర్హుడు కాదు ఎమ్మెల్యేగా ఎందుకు అర్హుడు కాదని మేము అడుగుతున్నాం ఏదితో సంబంధం అది అమ్మ ఇంకొకటి అరవింద్ గారు ఉన్నారు కదా వాళ్ళ నాన్నగారు డి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా అతను కరడు కట్టిన కాంగ్రెస్ వాది మరి నిన్న మొన్న వచ్చినటువంటి ఆరుమూరు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని మాట్లాడుతున్నారు మరి అదే కాంగ్రెస్ కుటుంబం నుండి అరవింద్ గారిని ఎలా ఎంపీ టికెట్ ఇచ్చారు మీరు మరి బీజేపీ నుండి అని మేము అడుగుతున్నాం అన్ని పదవులు తీసుకున్నప్పుడు మరి అతనికి ఎట్లా మీరు ఒప్పుకుంటున్నారు మరి వాళ్ళ నాన్నగారు కూడా చాలా ఉన్నాయి కదా మొన్నటి దాకా రాజ్యసభ సభ్యుడిగానే ఉండే కదా అతనికి ఏజీ లేదా నువ్వు ఏదో ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రజలకి నువ్వు పాజిటివ్ వెళ్తే అన్ని నెగిటివ్ తీసుకుపోయి వాళ్ళను బ్రెయిన్లో వాళ్ళు ఏ విధంగా అంటే వీళ్ళ ఆహా ఇలానా అని నీ ప్రవర్తన నీ వల్ల నీ దాని వల్ల నువ్వు ఏ కేవలం మహాభారతంలో ఉన్నటువంటి అప్పుడు అర్జున్ శిఖండి రూపంలో మంచి చేసిండు కానీ ఒక శిఖండి లాగా నువ్వు ఈసారి నువ్వు ఎమ్మెల్యేకు పోటీ చేసి నువ్వు జీవన రెడ్డి ఓడిపోవడానికి జగిత్యాల అభివృద్ధిని అడ్డుకోవడానికి నువ్వు కారణమైనవి ఇక్కడ జగిత్యాల అభివృద్ధి కాకపోవడానికి కారణం ఇప్పుడు నువ్వు ఇంకొకటి మొన్న జగిత్యాలే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా చాలామంది కాంగ్రెస్ వాళ్ళు కానీ టిఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఏమని చెప్పడం జరిగింది అయ్యో జీవనేడి సారు దీనికి గెలిచేది ఉండే గెలిచేది ఉండే అంటారు ఆ విధంగానే ఈ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళందరూ అన్న వాళ్ళందరూ ఓటేసి కూడా ఖచ్చితంగా గెలిపిస్తారని విశ్వాసం మాకుంది ఏ రాముడిని అడ్డు పెట్టుకొని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారో ఆ రాముడే మీకు మీకు మీ యొక్క పతనానికి కారణమవుతాడు ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది మిగతా ఎక్కడికి వెళ్ళినా కానీ రాష్ట్రం అంతా నమ్మారు ఏది తెలంగాణ వస్తుంది కాంగ్రెస్ పార్టీ వస్తుందని కానీ మీ యొక్క మాటల వల్లనే చేతల వల్లనే ఇక్కడ నమ్మకుండా ప్రజల్ని చేశారు నమ్మిన వల్ల నమ్మకుండా చేసి నువ్వు అనవసరంగా ఇప్పుడు గెలుపు ఓటమి కారణమైంది నువ్వు మళ్ళా ఉల్టా ఏమైనా ప్రశ్నిస్తున్నావు జీవన్ రెడ్డి గారే అంటున్నావు నువ్వు నిండకుండా వచ్చిందని ఈ విధంగా మాట్లాడితే మరి ఇన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే వాళ్ళు ఏమని మాట్లాడాలి ఇంకొకసారి ఖబర్దార్ చెప్తున్నా మేము కాంగ్రెస్ పార్టీ తరఫిన మహిళలము ఇంకొకసారి జీవనరెడ్డి జోలికి వచ్చినా కానీ ఊరుకునేలేదు కబర్దార్ చెప్తున్నాం మేము ఈరోజు మరి భోగశ్రావణ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ జీవరెడ్డి గారి గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఏదైతే మాట్లాడారో వాళ్ళొకసారి ఆత్మవేద చేసుకోవాలా భోగశ్రావణ గారు జీవరెడ్డి గారి అనుభవం అంతా వయసు లేదు నీ ప్రజా జీవితం అనేటువంటిది ఒక కౌన్సిలర్ ఇంకా స్టార్ట్ అయ్యి మున్సిపల్ చైర్మన్ ఒక రాజకీయ పార్టీ ఇవ్వడం వన్ చైర్మన్ ముందు చైర్మన్గా నువ్వు ఏం అభివృద్ధి చేశావు ఏ పనులు చేసావో చెప్పుకోలేనటువంటి స్థితిలో నువ్వున్నావు మరి నువ్వు ఒక్కసారి చైర్మన్ ఏం చేసినావు ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా జీవన్ గారు రైతుల గురించి ఏం చేశారను రాజశేఖర్ గురించో ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రవణ్ గారు మీకు లేదు మీ అరవింద్కు లేదు ఎందుకంటే అరవిందు ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసిచ్చి ఇచ్చి నేను పసుపుబోర్ తెస్తాను కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ ఇప్పటి ఆ యొక్క పసుపుబోటు రానటువంటి దుస్థితి తీసుకురానటువంటి ఒక నిస్థాయి స్థితిలో నీ అరవింద్ ఉంటాడు నువ్వు ఉంటావు నువ్వు అసలు నీ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదు ఎందుకంటే నువ్వు నువ్వు మాట్లాడు మాట్లాడగా నీకు జీవన్రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా నీకు లేదు ఒకటి చేయొచ్చు ఇంకోటి వేయొచ్చు సరే చాలామంది రాజకీయాల్లో వస్తుంటారు పోతుంటారు పోటీ చేస్తుంటారు కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ జీవితం ఏంది వారు ప్రజా జీవితం ఏంది వారు ఎన్ని పనులు చేశారు ప్రజలకి ఏం పని చేశారు దాని వెనుక నీతి ఎంత నిజాయితీ ఎంత ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు జీవన్రెడ్డి గారు పదవున్నా లేకున్నా ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటలు నిరంతర ప్రజా జీవిత ప్రక్రియలు ప్రజా జీవితానికే అంకితమైనటువంటి ఒక ఒక సింబాలిక్ పొలిటిషియన్ ఈరోజు తెలంగాణలో అత్యంత మామూలు జీవితం గడుపుతూ రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే మరి జీవన్రెడ్డి గారు మరి ఆ వారి గురించి మాట్లాడేటువంటి నీ నాయకుడు అరవింద్కి కానీ నీకు కానీ లేదు అమ్మ రాముని పేరు చెప్పుకోట్లాడు కదా రాముని నీకంటే ఎక్కువ హిందువుగా మాకు దగ్గర హిందువులకు అందరికీ రాముని దగ్గరనే భగవంతుడు అనేవారు ప్రతి హిందువుకు దగ్గర ఏ మతం వాళ్ళకు ఆ మతం యొక్క దగ్గర కానీ దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నిస్సాయి స్థితిలో నీ మోడీ మోడీ ఉన్నాడు నువ్వు ఉన్నావు నీ నాయకుడు అరవింద్ ఉన్నాడు రాముని పేరు చెప్పి ఓట్లాడుకుడు కాదమ్మా పనిచేసి ఓట్లాడుకో రాజకీయాలంటే దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నీచ స్థితి మీది జీవన్ గారు దేని ఓట్లాడుతాడు నేను రోడ్ వేసిన బడేసినా అభివృద్ధి చేసినా లేకుంటే ఏం సేవ చేస్తా బీద ప్రజలకు రాజకీయాలు అంటే దేవుని పేరు మీద ఓట్లు అడిగేటువంటి నీచ సంస్కృతి కాదు రాహుల్ గాంధీ కూడా రోజు ఈరోజు పాదయాత్రలో ఎక్కడ జ్యోతిర్లింగం నిలబడ్డా ఎక్కడ జ్యోతిర్లింగం కనిపించినా వారు ఆ జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేస్తారు అయినంత మాత్రమే జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేసినా కానీ నా రాహుల్ గాంధీ అడిగారు ఎప్పుడు కూడా దేవుని పేరు పోట్లాడగలది నిజమే చెప్తున్నా అది అనైతికము ప్రజాస్వామ్యంలో వాస్తవానికి ఈరోజు దేశంలో దేవుని పేరు ఎవరైతే ఓట్లాడుతారో దే ఆర్ డిస్క్వాలిఫైడ్ టు కాంటెస్ట్ ద ఎలక్షన్ బై కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో ఒక మతం పేరు మీద కానీ కులం పేరు మీద కానీ దేవుని ఓట్లు అడగరా ఓట్లాడితే వాళ్ళు డిస్క్వాలిఫైడ్ వాళ్ళు పార్లమెంటుకి కానీ శాసనసభకు కానీ పోటీ చేసేటువంటి అర్హత కానీ లేదు మరి ఈరోజు నిజంగా కూడా నేను అరవింద్ గారు పోస్టర్ చూశాను ఏమని ఎవరేమన్నా సరే జై శ్రీరామని అసలు యు ఆర్ డిస్క్వాలిఫైడ్ టు కాంటెస్ట్ విత్ ద క్యాండిడేట్ రాజకీయాల్లో జీవన్ రెడ్డి గారు కానీ ఎవరన్నా కానీ పొలిటీషియన్ అంటే ప్రజా జీవితంలో మనం ఏం పనిచేసినాం ప్రజలకు ఏం చేస్తున్నాం మా విధానాలు ఏంటి బీద ప్రజలకు ఆ విధానం ఓట్లు అడగాలి తప్ప ఇంకా రాముని పేరు చెప్పి ఓట్లు అడగడం వయసు పేరు మాట్లాడడం వయసు మా వయసు పేరు మాట్లాడితే మోడీ వయసు ఎంత ఉంది నేత మా గారు చెప్పారు వయసు పేరు మీద కాదమ్మా అధికార దాహం నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ నువ్వే చైర్మన్ అవుతావు చైర్మన్ దిపోతే ఎమ్మెల్యేకి వేస్తావు మరి అరవింద్ మోన్ ఎమ్మెల్యే పోటీ చేసిన ఒక గురలలో మళ్ళీ ఎందుకు చెప్పి అధికార దాహం కాకపోతే అధికార దాహం అనేది మాట్లాడే ముందు మనం పోటీ చేయక మాట్లాడాలి మనం పోటీలో లేమంటే మాట్లాడొచ్చా నువ్వు పోటీ చేస్తావు అధికార దాహం అనే మాట మాట్లాడొచ్చా మరి మన రోడ్డు ఓడిపోయినాం మళ్ళీ ఎందుకు పోటీ చేస్తున్నాం ప్రజల్ని తిరస్కరించింది కురట్ల ప్రజలు నువ్వు ప్రజలకు దొరకవు కార్యకర్తలకు దొరకవు నీ అందుబాటుతనం అరవింద్ అంటే ప్రజలు ఏమంటారు అంటే దొరకడం అని అనిపిస్తుంది అనే దానికి ఎవరు అంటే నిర్వచనం అరవింద్ గారు మరి నువ్వు కానీ అరవింద్ కానీ మీరిద్దరు కూడా జీవరెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు ప్రజా జీవితం అనేది తమ చేసే పర్వాల మీద తమ ఆ యొక్క విధానాల మీద ఓట్లు అడగాలి తప్ప దేవుడి మీద ఓట్లు అడిగితే మాత్రం మీరు మీ ఇద్దరిని కూడా చట్టపరంగా క్రింద చర్య తీసుకుంటుందండి మరి ఒక్కసారి చైర్మన్ ఏం చేసినావు ఈ ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా జీవన్ రెడ్డి గారు రైతుల గురించి ఏం చేశారనో రాజశేఖర గురించి ఇందిరాగాంధీ గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రావణ్ గారు నీకు లేదు ఇది అరవింద్ గుర్తి ఎందుకంటే అరవింద్ ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసి పసుపునే కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ కాలంలో మా చిట్టి చెల్లెలు చిన్నారి చెల్లెలు ఏదో అదృష్టంగా ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నది పోటీ చేసింది ఆ హావాలో నాలుగు ఓట్లు వచ్చినంత మాత్రాన ఎంతో విర్ర సంతోషం అమ్మ చిట్టి చెల్లెలు నీకు చరిత్ర తెలియదు నువ్వు చరిత్ర తెలుసుకొని మాట్లాడు మీరు ఏమంటున్నారు స్వతంత్ర సంగ్రామంలో ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా గొప్పదని మాట్లాడుతున్నారే ఒకసారి చర్చకు రా వస్తారా అంబేద్కర్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర చర్చకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సవాల్ చేస్తా ఉన్నాను స్వతంత్రానికి స్వతంత్ర ఉద్యమానికి ఆర్ఎస్ఎస్కు ఏం సంబంధం లేదు ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఎడ్గేవారు అనేటువంటి వ్యక్తితో స్థాపించబడ్డది దాని తదుపరి దేశమంతా మోహన్ దాస్ కరమ్చంద్రి గాంధీ గారి నాయకత్వంలో ఉప్పు సత్యాగ్రహం చేస్తే కూడా అందులో నిసిక్కుగా మేము పాల్గొమని చెప్పి చెప్పినటువంటి వారు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొనని స్పష్టంగా చెప్పినటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా స్వతంత్ర సంగ్రామంలో ఎంతో మంది అసూలు ఈ దేశానికి స్వతంత్రం చేస్తే త్రివర్ణ ప్రతాకాన్ని కూడా గౌరవించినటువంటి దుర్మార్గులు మరి ఈ ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అంతేకాదు మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగ్పూర్ నాగ్పూర్లో కేంద్ర కార్యాలయం ఆర్ఎస్ఎస్ కార్యాలయం ఉంటే మొన్నటి వరకు కూడా దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు కూడా తిరంగ జెండా జాతీయ జెండా ఎగురవైనటువంటి దుస్తులు దుర్మార్గులు ఆర్ఎస్ఎస్ వారు చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను మీరు మాకు చెప్పడా ఆర్ఎస్ఎస్ వారి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు ఈ దేశం సెక్యులర్ దేశం ఈ దేశంలో అందరూ సమానులే ప్రతి జీవి కూడా సమానులే చెప్పి పోరాటం చేసి స్వతంత్రం మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీని చంపినటువంటి వారు ఆర్ఎస్ఎస్ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దాని పర్యావరసనం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కూడా ఇదే ఆర్ఎస్ఎస్ను అప్పుడు ఉన్నటువంటి హోంశాఖ మంత్రి వారి వారు దాన్ని నిషేధించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మరి అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల రెండు నెలల పద్దెనిమిది రోజుల పాటు ఆరు నిషాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి ఇరవై ఆరు జనవరి నడిస్తే మరి మేము రాజ్యాంగాన్ని గౌరవిస్తాం గౌరవించాం కేవలం మను స్మృతిని గౌరవిస్తాం చెప్పి చెప్పినటువంటి వారు మరి ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను దాంతో పాటుగా దాంతో పాటుగా దేశంలో ఉన్నటువంటి మహిళా హక్కులు మహిళా హక్కులకు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు మహిళా చట్టం పార్లమెంట్లో ప్రవేశపెడితే ప్రవేశపెడితే కూడా దానికి మద్దతు తప్పుగా దేశవ్యాప్తంగా మరి హిందూ కోర్టు బిల్ వ్యతిరేకంగా పనిచేసిన సంస్థ మరి ఆర్ఎస్ఎస్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మీరు చరిత్ర చెప్తున్నారు అది అబద్ధపు చరిత్ర మీ అభ అబద్ధపు చరిత్ర అది ఆర్ఎస్ఎస్ కు స్వతంత్ర సంగ్రామంలో ఏ ఒక్కసారి కూడా పాల్గొనలేదు ఒక్కసారి నిరూపణ అయితే మరి దేనికంటే దానికి ఛాలెంజ్ చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు ఈ మధ్య కాలంలో రామ మందిరం నిర్మించారు సంతోషం రామ మందిరం నిర్మించారు సంతోషం రామ మందిరం సరే కానీ రామరాజ్యం ఈ దేశంలో ఉందా అని చెప్పి మా చిట్టి నువ్వు ప్రశ్నిస్తా ఉన్నాను ఉన్నదా రామరాజ్యం ఇక్కడ లేదు రామ్ విభూషణుడు శరణు కోరితే విభూషణుడు శరణు కోరితే మీరు అతనికి లంకనే రాసిచ్చారు శ్రీరామ మరి రాముడు లొంగిపోతే ఏం చేసేవారు అని చెప్పి శుఖ్నోత్తముడు ప్రశ్నిస్తే అతడికి రాముడు అన్న మాట అతడికి అయోధ్యనే రాసిస్తా అని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా అయోధ్యనే రాసిస్తా అని చెప్పి కూడా మరి మీరెక్కడ జీవిస్తారని చెప్పి నా సోదరుతో నీ అడవులకు నేను జీవిస్తా అని చెప్పినటువంటి గొప్ప సుమత్డు శ్రీరామచంద్రబాబు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు కూడా వారిని కృంగదీసి లోపరుచుకొని ఎన్నో విధాలుగా వాళ్ళు అట్రాక్ట్ అయ్యి చేసి ప్రభుత్వాన్ని కూల్చేటువంటి పార్టీ మీది మీకు రామునికి పోలిక అని చెప్పి సందర్భం నేను ప్రశ్నించలుచుకున్నా ఈ సందర్భం ప్రసిద్ధి తలుచుకున్నా ఏది ఏమైనా బీజేపీ వాళ్ళది రామ్ రామ్ బీజేపీ వాళ్ళది రాముని పేరుట రాజ్యాధికారానికి రావాలని చూస్తున్నారు కానీ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీకి అనుకూలంగా లేవు ఎందుకంటే ఉత్తర తెలంగాణ దక్షిణ దక్షిణ రాష్ట్రాన్ని తీసుకు దక్షిణ రాష్ట్రాలు తీసుకున్నట్టయితే గతంలో బీజేపీకి నూట ఇరవై ఒక్క సీట్లు వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను కనీసం ఇప్పుడు కూడా ఇరవై సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి సర్భాముఖంగా తెలియడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను మరి ముఖ్యంగా వారు మాట్లాడుతూ చిట్టి చెల్లెలు చిన్నారి చెల్లెలు చిట్టి పొట్టి మాటలతో చిట్టి పొట్టి అడుగులేస్తూ మహావృక్షమైనటువంటి అన్న జీవన్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు మాట్లాడుతుంటే ఒకసారి నువ్వు మాట్లాడ చూసినటువంటి వీడియోని చూసుకోమ్మా ఆకాశం మీద ఉమ్మిస్తే ఎవరి మీద పడుతుంది బురదలో రాయేస్తే ఎవరి మీద పడుతుంది మీ పైన పడుతుంది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను వారు లీడర్షిప్ నాట్ అబౌట్ ద పవర్ లీడర్షిప్ ఇస్ నాట్ అబౌట్ ద పవర్ ఇట్ విత్ ద ఇట్ విల్ అబౌట్ ద రెస్పాన్సిబిలిటీ అని చెప్పి నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను అంత తొందర ఎందుకమ్మా ఇప్పుడు బుడిబుడిగా బుడిగా ఇంకా నీకు బాగా భవిష్యత్తు ఉన్నది మాట్లాడే విధానం సంస్కారం నేర్చుకోమని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను ఇక్కడ ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్ర పేరిట ప్రాత భస్టంలో కార్యక్రమం చేపట్టే చేపట్టిన తర్వాత ఆమె మాట్లాడుతుంది ప్రశ్నిచ్చే గొంతక అసలు నీకు ప్రజాస్వామ్యం తెలుసా ప్రశ్న లేకపోతే మనగర లేదు ప్రశ్న లేకపోతే మనుగోర లేదు ప్రశ్నించే గొంతుగా వెయ్యి గొంతుగా అన్న జీవన్ రెడ్డి గారు ఎన్నో మార్లు కూడా ఇదే మీ యొక్క ఒకప్పుడు ఉన్న టిఆర్ఎస్ ముఖ్యమంత్రి కేఎస్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని శాసనసభలో ప్రశ్నించి వారి యొక్క సూచనలు తీసుకొని అన్నా నీలాంటి సీనియర్ నాయకుల యొక్క సూచనలు మాకు కావాలి అని చెప్పి ప్రతి అధికార పక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాన్ని కూర్చొని వారికి అభినందన తెలిపిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను అదమ్మా ప్రజాస్వామ్య నిర్వచనం ప్రశ్నించడమే అది మాత్రం అని చెప్పి సందర్భం ప్రశ్నిస్తా ఉన్నా మీరు మాట్లాడుతున్నారు ఎక్కడ బాదు ఎక్కడ జగిత్యాల ఈ కొన నుంచి పోతే ఓట్లు వస్తాయని చెప్పి మాట్లాడుతున్నారు సంతోషం అమ్మా సంతోషం కాదంటలేం మరి ఎక్కడ అరివిందో ఎక్కడ జగితా ఎక్కడ అవింది ఎక్కడ జగితే వస్తాయి ఎక్కడి నుంచి వస్తాయి మీకు ఓటమి భయం పట్టుకున్నది మీరు తప్పకుండా ఓడిపోతా ఉన్నారు అని అనుమానం లేదు ఓటమి భయంతోనే పిచ్చి పిచ్చి మాట్లాడు పిచ్చి పిచ్చి ప్రేణాపన పేలుతా ఉన్నారు మీరు దయచేసి మీరు దగ్గర మాట్లాడుకు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఈ సందర్భం మంచిగా చెప్పి సభాముఖాన్ని నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను దయచేసి మీరు ఈ మధ్యకాలంలో చరిత్రను వక్రీకరిస్తూ మేము ఒక రెడ్డి గారు మా అరవింద్ గారు చేసినటువంటి బుక్స్ ఏదైతే మీకు పంపి బుక్స్ పంపిస్తాం మీరు చదువుకోండి దానిలో ఏమైనా కరెక్షన్ ఉంటే మేము వచ్చి చెప్తామని చెప్తాను అంటారు సంతోషమమ్మా నేను ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ గురించి కూడా నీకు ఒక బుక్ పంపిస్తున్నామ్మా ఆర్ఎస్ఎస్ విధానాలు ఆర్ఎస్ఎస్ చేసిన దేశానికి చేసిన ద్రోహాలు సంబంధించిన అన్నీ కూడా ఇవన్నీ ఈ పుస్తకంలో ప్రచురించబడ్డాయి ఇది కూడా నీకు పంపిస్తున్నా చరిత్ర తెలుసుకో చరిత్ర తెలుసుకొని చరిత్ర గురించి మాట్లాడాలని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తూ ఏది ఏమైనా జగిత్యాల అభివృద్ధి జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి అభివృద్ధి జీవన్ రెడ్డి ప్రజల కోసం పుట్టినటువంటి నాయకుడు మీలాగా నలభై పార్టీలు మారే నాయకుడు కాదు కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఏది ఏమైనా ఈ ప్రజలతోనే ఉంటా అని చెప్పి చెప్పేటువంటి నాయకుడు ఒక కన్న తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు ఏ విధంగా కోరుకుంటారో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జగిత్యాల నిజంగా ప్రజలు కూడా అదేవిధంగా ఒక కన్న తండ్రి తల్లిగా భావిస్తూ ఆయన సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా నిర్వీర్యంగా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై ఒక సంవత్సరాలు పోతా ఉన్నాడు రేపు నిజామాబాద్ పార్లమెంట్లో అత్యధిక మెజార్టీతో గెలిపే సీటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మా చిట్టి చెల్లెలకు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి సభాముఖంగా వారికి వినవిస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై కాంగ్రెస్ జై జై